Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మనిషి చేపలను తింటం చూసాం, కానీ ఎప్పుడైనా చేప మనిషిని తింటం చూసామా? కానీ ఇక్కడ జరిగింది అదే. ఏపీలో విశాలమైన సముద్ర తీరం ఉంటుంది. అక్కడి తీర ప్రాంత ప్రజలకి సముద్రమే జీవనాధారం. మత్స్యకారులు చేపల వేట కోసం సముద్రంలో ప్రయాణించి కుటుంబాలను పోషించుకుంటూ ఉంటారు. అప్పుడప్పుడు తుఫాన్లు, అల్పపీడనాలు, ద్రోణుల ప్రభావంతో ఈదురుగాలుల దెబ్బకు సముద్రం అల్లకల్లోలంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో పడవలు సముద్రంలో మునిగి మత్స్యకారులు ప్రాణాలు కూడా కోల్పోతుంటారు. అయితే ఓ మత్స్యకారుని చేప లాక్కెళ్లిన ఘటన అనకాపల్లిలో కలకలం రేపింది. వినడానికి కాస్త విచిత్రంగా ఉన్నా ఈ ఘటన అచ్యుతాపురం మండలం పూడిమడలో జరిగింది. సముద్రంలో చేపల వేటకు వెళ్లిన ఓ యువకుడికి పెద్ద చేప వలకు చిక్కింది. ఆ రోజుకి సరిపడే చేప చిక్కిందిలే అనుకుని సంబరపడే లోపులనే అతని ఆశ నిరాశ అయ్యింది. ఆ చేప చిక్కినట్లే చిక్కి ఆ యువకుణ్ణి సముద్రంలోకి లాగేసింది. అనకాపల్లి జిల్లాలోని అచ్యుతాపురం మండలం పూడిమడకకు చెందిన చోడపల్లి ఎర్రయ్య, అతని తమ్ముడు కొర్రయ్య మరికొందరితో కలిసి జూలై 2 బుధవారం ఉదయం సముద్రంలో చేపల వేటకు వెళ్లారు. తీరానికి దాదాపు 40-50 కిలోమీటర్ల దూరంలో వేట సాగిస్తున్నారు. ఎర్రయ్య చేపలు పట్టడం కోసం తాడుని కట్టుకుని గేలంతో చేపలను పట్టేందుకు ప్రయత్నించాడు. ఈ క్రమంలోనే గేలానికి ఓ భారీ చేప చిక్కింది. అయితే గేలానికి పెద్ద చేప చిక్కిందని సంబరపడ్డాడు. చేతికి ఉన్న తాడుతో గేలాన్ని లాగేందుకు ప్రయత్నించాడు. కానీ గేలానికి చిక్కింది 100 కిలోల బరువుండే కొమ్ము కోణం చేప కావటం వల్ల అది బలంగా లాగేసింది ఎర్రయ్యను. దాంతో నీటిలో పడిపోయాడు. చేతికి తాడు చుట్టి ఉండటంతో ఎర్రయ్యను వేగంగా చేప సముద్రంలోకి లాక్కెళ్ళింది. దీంతో ఎర్రయ్య గల్లంతయ్యాడు. కళ్ళ ముందే అతను గల్లంతవటంతో అక్కడి వారు ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. వెంటనే అతని సోదరుడు కొర్లయ్య గ్రామస్తులకు సమాచారం అందించాడు. గ్రామస్తులు పడవల్లో సాయంత్రం వరకు గాలించినా ఎర్రయ్య ఆచూకీ లభించలేదు. దీంతో పూడిమడక గ్రామంలో విషాదం నెలకొంది. తల్లి కోదండమ్మ కన్నీరు మున్నీరవుతున్నారు. గతంలో ఓ మత్స్యకారుడి ప్రాణాలను బలిగొంది కొమ్ముకోణం చేప. 2022 ఫిబ్రవరి 3న వలలో పడ్డ కొమ్ముకోణం చేపను బోటులోకి లాగుతూ ఉండగా జోగన్న అనే మత్స్యకారుడి పొట్టలో దాని కొమ్ము గుచ్చుకోవటంతో తీవ్ర రక్తస్రావమై అతడు చనిపోయాడు. కొమ్ముకోణం చేపలు ఎక్కువగా సముద్ర గర్భంలో ఉంటాయని మత్స్యకారులు చెబుతున్నారు. వీటి బరువు 20 నుంచి 250 కిలోల వరకు ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో ఇవి తీరానికి 6-7 నాటికల్ మైళ్ల దూరానికి వస్తుంటాయి. అయితే వీటిని పట్టే సమయంలో చాలా జాగ్రత్త అవసరమని మత్స్యకారులు చెబుతున్నారు. వీటిని పట్టేందుకు ప్రత్యేక వలలను వినియోగిస్తామని అంటున్నారు. అయితే గేలంలో చిక్కినప్పటికీ ఈ చేపలు దాడికి ప్రయత్నిస్తాయని వారు చెబుతున్నారు. ఖడ్గం లాంటి పదునైన కొమ్ము ఉండే చేప కొమ్ము కోణం. మన దగ్గర లభించే కొమ్ము కోణం చేపలు 250 కేజీల వరకు బరువు, 16 అడుగుల దాకా పొడవు ఉంటాయి. సముద్రంలో 25 నాటికల్ మైళ్ల దూరంలో తచ్చాడుతూ ఉంటాయి. జూలై సెప్టెంబర్ మధ్యకాలంలో వీటి ఉనికి ఎక్కువగా ఉంటుంది. వీటినే మార్లిన్ ఫిష్ అని కూడా అంటుంటారు. కొమ్ము కోణం చేపలకు విదేశాల్లో విపరీతమైన డిమాండ్ ఉంటుంది. అందుకే ప్రాణాలకు తెగించి కొమ్ముకోణం చేపలను వేటాడతారు మత్స్యకారులు. కొమ్ముకోణం చేపలు చాలా చురుగ్గా ఉంటాయి. మిగతా చేపల కంటే దాని తల భాగం భిన్నంగా ఉంటుంది. దాని తలకు ఇనుప చువ్వ లాంటి కొమ్ము కూడా ఉంటుంది. ఆ కొమ్ముతోనే ఇతర చేపలను వేటాడుతుంటాయి. అలాగే ఆత్మరక్షణ కూడా చేసుకుంటాయి. సో ఈ ఎర్రయ్యను సముద్రంలోకి లాగుకెళ్ళింది చేప.
అంతేకాదు అదే మింగేసిందని కూడా అంటూ ఉన్నారు. నిజానికి అతను మత్స్యకారుడు కాబట్టి గజ ఈత వస్తూ ఉంటుంది, అంటే గజ ఈతగాడు అనమాట. కానీ గజ ఈతగాడైనటువంటి అతను ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఏమైపోయాడు, ఎంత వెతికినా ఎందుకు కనిపించలేదు? నిజంగా చేపనే మింగేసిందా? అవుననే అంటున్నారు మత్స్యకారులు. ఇలా చేపలు మనుషుల్ని మింగుతాయా? చేపలు కూడా మనుషుల్ని తింటాయా? వీటికి సంబంధించిన మరిన్ని వివరాలు ఇప్పుడు మనం ఒక ఎక్స్పర్ట్ని అడిగి తెలుసుకుందాం. చూసాం కదా మనం ఇప్పటి వరకు ఈ కొమ్ము కోణం అనేటువంటి ఫిష్ ఒక మనిషినే మింగేసింది. ఎర్రయ్య అనే అతను ఆ ఫిష్ను పట్టుకోవడానికి ట్రై చేసినప్పుడు నెట్తో సహా అతన్ని లాగేసి మింగేసిందని చెప్తున్నారు. అసలు నిజంగా చేపలు మనుషుల్ని మింగుతాయా? ఇప్పటి వరకు మనం మనుషులు చేపలు తింటమే చూసాం, కానీ చేపలు మనుషులు తింటాం అనేది ఎప్పుడూ చూడలేదు. ఇలా జరుగుతాయా అని మనం వివరంగా తెలుసుకుందాం. ఎక్స్పర్ట్ ఉన్నారు డాక్టర్ కృష్ణకాంత్ గారు, వెటనరీ డాక్టర్. ఒకసారి ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సార్, డాక్టర్ గారు నమస్తే అండి. నాకైతే విచిత్రంగా అనిపించిందండి, బట్ చాలా ఇన్సిడెంట్స్ అయ్యాయి అని తర్వాత తెలిసింది. కొమ్ము కోణం అనేటువంటి ఫిష్ చాలా అగ్రెసివ్గా ఉంటుందని, ఇలా పట్టుకోవడానికి ట్రై చేసినప్పుడు అదే రివర్స్లో వాళ్ళని లాగుతుందని, ఒక్కోసారి మింగేస్తుందని కూడా అంటున్నారు. ఇప్పుడు ఎర్రయ్య అనే వ్యక్తి కూడా గజ ఈతగాడు కాబట్టి, ఎందుకంటే వాళ్ళంతా మత్స్యకారులు, ఖచ్చితంగా ఈత రాకుండా అయితే ఉండరు. సో గజ ఈతగాళ్ళు అంత ఈజీగా చనిపోవటం అనేది జరగదు అని అంటున్నారు. సో ఇతను చేపనే మింగేసింది, ఫిష్ మింగేసింది అని అంటున్నారు.
డ్రౌనింగ్ అవటం కష్టం.
ఇలా జరుగుతుందా డాక్టర్ గారు?
ఇది చాలా రేర్ ఎన్కౌంటర్ యాక్చువల్ చెప్పాలంటే. యాక్చువల్ నేను అంతకుముందు ఒక డాక్యుమెంటరీ చూసాం, రివర్ మాన్స్టర్స్ అనేసి, వేడ్ అనేసి ఒక foreign documentary writer particular ఈ ఫిష్ గురించి చెప్పాడు.
okay, కొమ్ము కోణమే,
గోంచ్ క్యాట్ ఫిష్ అనేసి, ఈ కుంభకోణం అనేసి అంటారు తెలుగులో.
కొమ్ము కోణం,
సో ఇవి ఆల్మోస్ట్ 100 to 200 kgs దాకా వెయిట్ పెరుగుతాయి.
కరెక్ట్,
అవి గ్రూప్గా అటాక్ చేస్తాయి, కానీ ఒక్కటే అటాక్ చేయటం చాలా రేర్ ఇన్సిడెంట్స్. అన్ఫార్చునేట్ యాక్చువల్ అతను దాన్ని లిఫ్ట్ చేయడానికి ట్రై చేసినట్టున్నాడు, అది రివర్స్గా లాగేసినట్టుంది.
రివర్స్లో లాగేసి.
లాగేసినప్పుడు మేబీ ఈ డ్రౌనింగ్ కూడా అయ్యి ఉండొచ్చు, అంటే నెట్లో పడిపోయి డ్రౌనింగ్ ఉండొచ్చు. కానీ it will ఈ monster fish capable of hunting human. అది కాకపోతే very rare, very rare incidents అది.
ఇప్పుడు అలా చేసినప్పుడు మింగేసింది అనుకోండి డాక్టర్ గారు, సపోజ్ అది మరి అతను అంటే బయటికి రావటం వదిలేయండి, అసలు దాన్ని డైజెస్ట్ అవుతుంది లేకపోతే అది కూడా చచ్చిపోతుందా?
అంటే మింగేయటం అనేది చాలా చాలా రేర్. అసలు మింగేయటం అనేది డ్యామేజ్ చేస్తుంది. దాన్ని అది పుల్ చేసేసి హ్యూమన్ని ఎక్కడో అక్కడ డ్యామేజ్ చేసేస్తూ బై టైం బాగా అన్కాన్షియస్ అయిపోవటం, షాక్లో అన్కాన్షియస్ అయిపోతారు. It will pull into the his hide అనమాట. అది తింటుందని ఏమి అయితే డాక్యుమెంటరీ ఎక్కడ మెన్షన్ లేదు.
అంటే తినకపోయినా కనీసం బై మిస్టేక్ మింగేసే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు కదా.
డ్యామేజ్ బై మిస్టేక్ మింగేసే అవకాశాలు అయితే లేదు. అంత మౌత్ పార్ట్ అంత పెద్ద ఇది లేదు దానికి.
ఉండదా?
ఉండదు, చిన్నగానే ఉంటుంది.
చిన్నగానే ఉంటుంది మౌత్. కానీ పొడుగ్గా ఉంది కదా డాక్టర్ గారు, నేను చూశాను ఫిష్ని, చాలా పొడవుగా ఉన్నప్పుడు ఇట్లా ఓపెన్ అయితే ఏమన్నా మనిషి లోపలికి వెళ్ళిపోయే అవకాశం,
పొడుగ్గా ఉంది, పొడుగ్గా ఉంది కానీ అంటే అంటే చిల్డ్రన్స్ can happen, children's తోటి అయితే అవ్వచ్చు కానీ అతను లీన్గా ఉన్న పర్సన్ అయితే ఓకే, there is possibility ఉంది.
లీన్గా ఉన్న పర్సన్ అయితే అదే మరి possibility ఉంది కదా అలాంటప్పుడు. మరి అలా మింగితే అప్పుడు ఫిష్ కూడా చనిపోతుందా, లేకపోతే మళ్ళీ బయటికి వోమిట్ చేసేస్తుందా?
అది వొమిట్ చేసేస్తుంది.
చేసేస్తుందా?
డైజెస్ట్
ఫిష్లకి డైజెస్ట్ అవ్వదు కదా బాడీ
అంటే బాడీ డైజెస్ట్ అవుతుంది కానీ it cannot అంత టైము అది వెయిట్ చేయలేదు. ప్రెడేటరీ హ్యాబిట్ ఉంది కదా, మళ్ళీ it has to go on predation for the natural predator కాదు.
బయటికి.
Fish will eat another fish. మన we are not natural predator for them.
Okay,
So అవి వెరీ రేర్ ఇన్సిడెంట్స్. దాన్ని ఒకవేళ మింగినా సరే ఏమవుతుందనేది ఎక్కడ డాక్యుమెంట్ లేదు. ఇది ఫస్ట్ టైం ఎన్కౌంటర్ చేస్తున్నాం మనం.
సో ఫిష్ని ఫిష్ మింగితే ఓకే, కానీ మనిషిని మింగినప్పుడు
<laughs> ఓకే, మనిషి మింగినప్పుడు అంటే డ్యామేజ్ చేయగలవు కానీ తినేసాయా అనేసి మనిషి అయితే చచ్చిపోతాడు.
ఆ డ్యామేజ్తో చనిపోవచ్చు కదా మనిషి, చనిపోవచ్చు. చనిపోయినప్పుడు అతను మేబీ స్విమ్ చేయలేకపోవచ్చు కదా, ఇంకా చనిపోయి పడిపోయిన తర్వాత స్విమ్మింగ్ అనేది ఆ బాడీ ఎక్కడ ఉంది.
స్విమ్మింగ్ ఎక్కడో అక్కడ ఉండిపోయి ఉంటుంటారు.
కానీ ఎంత ట్రై చేసినా బాడీ కూడా దొరకలేదు డాక్టర్ గారు ఇతను.
అంటే అది దాని న్యాచురల్ హైడింగ్ ప్లేస్లోకి వెళ్ళిపోతాయి కదా, మళ్ళీ ఎక్కడ ఉందనేది ఆ ఏరియాలో వెతికితే కనిపించవు, వేరే దగ్గరికి వెళ్ళిపోతాయి.
ఓహో, వేరే దగ్గరికి వెళ్ళిపోతాయి. ఒకవేళ మేబీ అది పట్టుకెళ్ళిపోయినా, అంటే లోపలికి పడినా కూడా వెళ్ళిపోతే వేరే ప్లేస్కి వెళ్ళిపోతాడు, కానీ అక్కడ ఉండడు కదా మీరు అన్నట్టు.
పట్టుకెళ్ళిపోయిన వేరే ప్లేస్కి వెళ్ళిపో, అక్కడ ఉండదు. ఆ ఏరియాలో దానికి కొంత డిస్టెన్స్, సేఫ్ హ్యాబిటేట్ పీరియడ్ డిస్టెన్స్లోకి వెళ్ళిపోతుంది. More than 5 kilometers or something like that.
అరే యూజువల్గా అంతే చేస్తాయి అవి.
మోరుగానే అలాగే ఉంటాయి,
ఈ కొమ్ము కోణం అనే ఫిష్ నిజంగానే అంత డేంజరా డాక్టర్ గారు? అసలు నార్మల్గా అది కొంచెం అగ్రెసివా?
అగ్రెసివ్గా ఉంటుంది. అదే రివర్ మాన్స్టర్గా దీన్ని కేటగరైజ్ చేశారు ఇదివరకు డాక్యుమెంటరీ.
రైట్ అండి, thank you sir, thank you so much.
Right right.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.